లూకాసు వార్త ఇరవై ఒకటవ అధ్యాయము కానుక పెట్టెలో తమ కానుకలను వేయిచున్న ధనవంతులను ఆయన పారచూచెను ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయిచుండగా చూచి ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజంగా చెప్పుచున్నాను వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసరు కానీ ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవన మంతి వేసినని వారితో చెప్పాను కొందరు ఇది అందమైన రాళ్లతో అర్పితములు తోనూ శృంగారింపబడి ఉన్నదని దేవాలయముని గూర్చి మాట్లాడుచుండగా ఆయన ఈ కట్టడములు మీరు చూచుచున్నారే వాటిలో రాతి మీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడు దినములు వచ్చునని చెప్పాను అప్పుడు వారు బోధకుడా అలాగైతే ఇవి ఎప్పుడు జరుగును ఇవి జరుగు బాహు సూచనలు ఏమని ఆయన అడగగా ఆయన మీరు మోసపోకుండా చూచుకునుడి అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయననే కాలము సమీపించిన చెప్పుదురు మీరు వెంబడి పోకుడి మీరు యుద్ధములను గూర్చి కలహములను గూర్చి వినినప్పుడు జడియకుడి ఇవి మొదట జరగవలసి ఉన్నవగాని అంతము వెంటనే రాదని చెప్పెను మరియు ఆయన వార్త ఇట్లనను జనం మీదికి జనమును రాజ్యం మీదికి రాజ్యమును లేచును అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును తెగుళ్ళును కరువులను తటస్థించును ఆకాశము నుండి మహాభయోత్పాతములను గొప్ప సూచనలను పుట్టును ఇవన్నీ జరగక మునుపు వారు మిమ్మను బలత్కారముగా పట్టి నా నామము నిమిత్తం మిమ్మను రాజుల ఎద్దుకును అధిపతులు ఎద్దుకును తీసుకుని పోయి సమాజ మందిరములకును చరసాలలకును అప్పగించి హింసింతురు ఇది సాక్షార్థమే మీకు సంభవించును కాబట్టి మేమేమి సమాధానము చెప్పుదుమా అని ముందుగా చింత చింతించకుందమని మీ మనస్సులో నిశ్చయించుకుని మీ విరోధులందరూ ఎదురాడుటకును కాదనుటకును వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును తల్లిదండ్రుల చేతను సహోదరుల చేతను బంధువుల చేతను స్నేహితుల చేతను మీరు అప్పగింపబడుదురు వారు మీలో కొందరిని చంపింతురు నామము నిమిత్తము మీరు మనుషులందరి చేత ద్వేషింపబడుదురు కానీ మీ తల్ల వెంట్రుకలలో ఒకటైనను నశింపదు మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందురు ఎరుసలేము దండ్ల చేత చుట్టబడుట మీరు చూచినప్పుడు దాని నాశనము సమీపమై ఉన్నదని తెలుసుకుని అప్పుడు యూదయాలో ఉండువారు వారు కొండలకు పారిపోవలను దాని మధ్య నుండి వారు వెలుపలికి పోవలను పల్లెటూళ్ళల్లోని వారు దానిలో ప్రవేశింపకూడదు లేఖనములలో రాయబడి ఉన్నవన్నీ నెరవేరుటకై అవి ప్రతిదండన దినములు ఆ దినములలో గర్భిణీలకును పాలిచ్చు వారికిని శ్రమ భూమి మీద మిక్కిలి ఇబ్బందియు ఈ ప్రజల మీద కోపమును వచ్చును వారు కత్తివాత కూలుదురు చెరపట్టబడిన వారే సమస్తమైన అన్ని జనముల మధ్యకు పోవుదురు అన్ని జనములు కాలములు సంపూర్ణములు అగువరకు ఇరుషులేము అన్ని జనముల చేత త్రొక్కబడును మరియు సూర్య చంద్ర నక్షత్రములలో సూచనలను భూమి మీద సముద్ర తరంగముల ఘోష వలన కలవరపడిన జనములకు శ్రమయు కలుగును ఆకాశమందలి శక్తులు కదిలింపబడును గనుక లోకం మీదకి రాబోచున్న వాటి విషయమై భయము కలిగి మనుషులు ఎదురుచూచుచు ధైర్యము చెడి కూలుదురు అప్పుడు మనుషు కుమారుడు ప్రభావముతోను మహా మహామహిమతోనూ మేఘారుడై వచ్చుట చూతురు ఇవి జరుగునారంభించినప్పుడు మీరు ధైర్యం తెచ్చుకుని మీ తలలెత్తుకుని మీ విడుదల సమీపించుచున్నదనెను మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాను అంజూరుపు వృక్షమును సమస్త వృక్షములను చూడుడి అవి చిగురించుటి చూచి వసంతకాలం అప్పుడే సమీపమాయినని మీ అంతటి మీరు తెలుసుకుందరు కదా అటువలే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు దేవుని రాజ్యము సమీపమాయనని తెలుసుకుని అవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఆకాశమును భూమి గతించును కానీ నా మాటలు ఏమాత్రమును గతింపవు మీ హృదయములు ఒకవేళ తిండి వల్లనైనను మత్తు వలనైనను అహిక విచారం వలనైనను మందమ్మగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమే మీరు జాగ్రత్తగా ఉండు ఆ దినము భూమి అందంతటా నివసించే వారందరి మీదికి అకస్మాత్తుగా వచ్చును కాబట్టి మీరు జరగబో వీటి నెలను తప్పించుకుని మనిషి కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తిగలవారు నగినట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకుగా ఉండుడని చెప్పెను ఆయన ప్రతి పగటియందు ఎందు దేవాలయములో బోధించుచు రాత్రివేళ ఉలీవా కొండకు వెళ్ళుచు కాలం గడుపుచుండెను ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయములో ఆయన ఎద్దుకు పెందల కడే వచ్చుచుండెరి ఆమెన్